అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస రాశి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఏ ఏ గ్రహాలు ఈ అక్టోబర్ నెలలో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం తెలుసుకుందాం ఏ ఏ రాసుల్లో మనకి అందరికీ తెలిసిందే శని మీనరాశి రాహువు కుంభరాశి కేతువు సింహరాశి గురుడు మరి అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అయితే అదేవిధంగా రవి అక్టోబర్ పదిహేడవ తేదీన తులారాశిలోకి నేచపట్టి ప్రవేశం చేస్తున్నాడు అలాగే బుధుడు అక్టోబర్ రెండు నుంచి మనకి తులారాశిలోకి మారనున్నాడు అయితే ఈ యొక్క శుక్రుడు తొమ్మిది అక్టోబర్ తేదీన మనకి కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే ఈ యొక్క బుధుడు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన మనకి వృశ్చిక రాశిలోకి మారతాడనమాట కుజుడేమో మళ్ళీ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన వృశ్చిక రాశిలోకి వస్తాడు ఇది ఈ యొక్క నె నెలలో ఉండేటటువంటి గ్రహ స్థితిగతులు మరి రవి స్వాతి నక్షత్రంలోకి అలాగే బుధుడు మరి విశాఖ నక్షత్రంలోకి రవి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత నక్షత్రంలోకి మారబోతున్నారనమాట ఈ విధంగా జరగడం వల్ల మొత్తం ద్వాదశ రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి కాబట్టి పన్నెండు రాష్ట్రాల్లో కొన్నింటికి శుభ ఫలితాలు ఇస్తే కొన్నిట్లకి యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి ముఖ్యంగా మనం వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ కాబట్టి చాలామంది మధ్యకాలంలో నా పేరు కొడితే వేరే జ్యోతిషాల జ్యోతిషాలయాలు రావడం అలాగే మా ఫోన్ నెంబర్ కొడితే వేరే జ్యోతిషాలయాలకు లింక్ చేసి పెట్టుకున్నారు కాబట్టి అవన్నీ మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఒక్క నిమిషంలో తీసేస్తారు కానీ ఎందుకులే తోటివాళ్ళు అని చెప్పి వదిలేస్తాం అనమాట ఈ విషయంలో ప్రేక్షకులు మీరు జాగ్రత్తగా ఉండండి మనకు స్క్రోల్ అయ్యేటటువంటి యుఎస్ఏ నెంబరు ఇండియా నెంబర్ మాత్రమే మనదనమాట కాబట్టి ఈ అక్టోబర్ నెలలో మనకి విజయదశమి వస్తుంది అక్టోబర్ రెండున ఆ విధంగా విజయదశమికి పెను మార్పులు అనేటటువంటివి రాశి వారికి వస్తాయి ఈ రవి మరి నేచపట్టి మనకి ఈ సింహరాశిలోకి రావడం వల్ల ఈ యొక్క తుల రాశిలోకి రావడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా అనవసరమైనటువంటి ఇగో స్టేట్లకి మరి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు తర్వాత ఉద్యోగాలు చేసే చోట కూడా మీ బాసులతోనూ మాట పట్టింపులు అనేటటువంటివి మీకు కోరుకోకుండా ఈ నెలలో చాలామంది రాసులు వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగము మీకు పట్టడం పట్టబోతోంది కాబట్టి స్వల్పమైనటువంటి బుధాదిత్య యోగాల వల్ల కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మరి కొంతమందికి చక్కగా పెరాలసిస్ ఇలాంటి వ్యాధులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తగ్గుము ముఖం పట్టడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన స్వక్షత్రగతుడు అయ్యేంత వరకు కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పట్టుదల ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా అన్నమాట కొన్ని రాష్ట్రుల వారికి ఆ విధంగా మా కాపురాలకి పాడు చేసుకోవడము ఎంత చెప్పినా సరే పెద్ద మనుషులు చెప్పినా పోలీస్ ఆఫీసర్లు చెప్పినా జడ్జెస్ చెప్పినా వినకపోవడము ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు సొంతంగా చేతులతో మీరు విడిపోయి అలాగే భర్తలు ఇద్దరు కూడా విడిగా ఉంటూ మరి పిల్లల్ని పిల్లల్ని ఎడబాటు కూర్చేసి తల్లి దగ్గర పెట్టుకుని మళ్ళీ స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు భర్త కడుతూ ఇలా అస్తవ్యస్తంగా ఈ యొక్క గ్రహ సంపుటి వలన కొన్ని కుటుంబాల్లో జరగడానికి అవకాశాలున్నాయి మరికొంద కుటుంబంలో మరి ప్రేమ వివాహాల పేరుతో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసుకుంటూ అనుభవం లేకుండా నా ఉద్యోగాలు సద్యోగాల మీద దృష్టి పెట్టకుండా తల్లిదండ్రులకు బాధను చేకూరుస్తూ ఆడపిల్లలు చాలామంది ఎలూప్మెంట్ వెళ్ళిపోవడానికి లవ్ మ్యారేజ్లు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి జరిగినాయి కూడా పాప తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ మనకు ఫోన్ చేయడం జరిగింది అలాగే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జాతకాలు అనేటటువంటివి చూస్తాము మనము మరి మూడు వందల ఆశ్రమాలకు పైగా భారతదేశంలోను నూట ఎనభై దేశాలకు పైగా మనం విదేశాల్లోనూ మన ఆనంద్ మార్గ సంస్థలకు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్గా మరి నేనున్నాను కాబట్టి మనకి అందరినీ కూడా స ధర్మ మార్గము ధర్మగురువు కాబట్టి రంజన్ సర్కార్ గారు మీరందరూ కూడా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు మా ఆ సాధువులకి అనాథ పిల్లలకి ఇలికీయడము ఆ తర్వాత భర్తలు ఎవరి స్వార్థం కోసం వాళ్ళు శనివారాలు ఆదివారాలు వచ్చేసరికి తాగడానికి వెళ్ళిపోవడము మరి బా బా మీ సినిమాలు మీ సుఖాలు మీరు చూసుకుంటే భార్యలేమో భర్తలంతా ఇలాగే ఉంటారా మగవాళ్ళంతా అనేటటువంటి విధానంలో ఉంటూ ఆలోచన సరళి ఈ గ్రహ సంపుటి వల్ల వస్తుందనమాట అలాగే దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అసలు బ్రతుకు బాబు మనకు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి ఇక మనం చచ్చిపోతామా ఉంటామా నాయన చూడు ఎనభై మూడు సంవత్సరాలు వచ్చేసినాయి నేను నా లైఫ్ని సాక్రిఫైస్ చేసి మరి నేను గొప్పగా సన్యాసిని అయిపోయాను అసలు ఈ జీవితంలో నాకు నెక్స్ట్ జన్మ వస్తుందా లేకపోతే మోక్షం ముక్తి ఏమైనా నాకు వస్తుందా లేదా చూడు అని చెప్పి సన్యాసులు కూడా మరి చాలా సీనియర్ స్వామీజీలు కూడా మనల్ని అడగడం అనేటటువంటి జరిగింది ఇది నిజమైనటువంటి ఆలోచన విధానం ఇదంతా కేతుగ్రహ ప్రభావం వలన గురువు కర్కాటక రాశిలో ఉండడం వల్ల సాధువుల పైన కూడా గ్రహాల ప్రభావాలు ఉండి వీళ్ళకి ఈ రకమైన పాజిటివ్ ఆలోచనలు రావాలా అలాగే మీరు కూడా అందరూ కూడా జనం అంతా కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో రావాలి తప్ప మనకి ఈ మళ్ళీ జన్మ ఏదో వెళ్ళిపోతున్నాం బండి ముందుకు వెళ్ళిపోవాలా చూసుకోవాలా అనుకుంటూ ముందుకి ఒక అర్థం అర్థం లేకుండా జీవితంలో ముందుకు గోల్స్ లేకుండా వెళ్ళకూడదనమాట కాబట్టి చాలామంది పరీక్షలు రాసేవండి మరి మేము ఢిల్లీ వెళ్ళి ఉద్యోగాలు రా చేస్తున్నామండి మా శాలరీలు సరిపోవట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము ఈ ఉద్యోగాలు రాసుకున్నామండి మరి దీని పరిణామం ఏమిటి దీనికి మాకు కొత్తగా జాబ్లు వస్తాయి క్యాంపస్ ఇంటర్వ్యూలో మేము సెలెక్ట్ అవుతామా అవ్వవా అనేటటువంటి ఆలోచనలతో చాలామంది మతన పడుతూ ఉంటారు అన్నమాట అదేవిధంగా ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మాకు పరిస్థితి ఎలా ఉంది మేము చాలా లక్షల రూపాయలు మేము అందరికీ కూడా మా భార్య వదిలేసింది తర్వాత ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎనభై వేల నుంచి లక్షల రూపాయల దాకా మేము ఈ జ్యోతిష్కులకి అందరికి ఇవ్వడం జరిగింది పూజలు చేయించారు రండి అని చెప్పి బాధపడడం జరుగుతుంది మొత్తం అందరూ కూడా గుండు వేసుకున్న తర్వాత లాస్ట్గా మా దగ్గరికి వస్తే మేమేం చెప్పగలుగుతాం మీకు జగద్గురు అయినటువంటి ప్రభాత రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారిని మేము చూపిస్తున్నాం అలాగే ఆయన శిష్యులు పదివేల మంది అవధూతలను మేము చూపిస్తున్నాం కోటాను కోట్ల మంది భక్తులందరూ కూడా మనకి నగరంగా అంటే ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్మ్ అవుతుంది నగరంగా ఇప్పుడు ఆనంద నగర్ అంటాము దాన్ని పుందాక్ అంటాము బిహా వెస్ట్ బెంగాల్లో ఉంది రాంచీగల్ దారిలో మరి అటువంటి జగద్గురువులను చూపించినప్పుడు గురువు యొక్క ఆశీస్సులు లేకుండా మీకు ఎక్కడా కూడా మీరు ఎన్ని పూజలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయించినా కూడా వేస్ట్ అనమాట వృధా మరి అటువంటి జగద్గురువు యొక్క ఆశీస్సులు మీకు లాభించాలి అని అంటే మీరు ఏం చేయాలి ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలని ఐడియాలజీని మీరు ఫాలో అవ్వాలి ఆయన చెప్పిన మిషన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలి ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఫిజికల్ బాడీని వదిలేసినప్పటికీ కూడా ఆయన పెడితే ఎంతోమంది అనాథ పిల్లలు ఇప్పటికీ బ్రతుకుతూ ఉన్నారు అటువంటి వాళ్ళకి మీ యొక్క సేవల్ని దోహదం చేయాలి అలా మీరు ముందుకు కాంక్రీట్గా సాధువులు ఉన్నారు పదివేల మంది సాధువులు మేము స్టూడెంట్ ఏజ్గా ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా యంగ్స్టర్స్గా ఉండేవారు మీలాగే అందరు కూడా జాబులు చేసుకుని వాళ్ళు మీకంటే మేధావులు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ ఐఐటిస్లో చదివి మెడిసిన్ చదివి ఆచ ఆచార్య సవితానంద్ అవదూత్తా అంటే లో అంతేకాకుండా మెడిసిన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఆచార్య భవేశానంద్ అవదూత్తా అంటే ఆయన ఇంజనీరింగ్లో ఆ కాలంలోనే ఉస్మానియాలో పీజీ డిగ్రీలు పీజీ ఇంజనీరింగ్లో చేసినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా ఎంతోమంది ఉన్నారు వాళ్ళంతా ఎనభై మూడు సంవత్సరాలు వయసు వచ్చింది మరి వాళ్ళు డబ్బులు ఎవరు వాళ్ళ వార్ధక్యం వచ్చింది వాళ్ళకి కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ సపోర్ట్ కోసం మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఒక్కొక్క రాశి వాళ్ళకి మనకి ఎలా జరుగుతుంది ఈ ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం ఒక్కొక్క రాశి విడివిడిగా చెప్పుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా ఈ అక్టోబర్ నెలలో కాస్త చాదస్తం పెరుగుతుంది ఆదాయాలు పెరుగుతాయి మరి దైవ సంబంధమైనటువంటి ఆరాధన పెరుగుతుంది ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి కసి పెరుగుతుంది మరి గురుడు ప్రభావం వలన కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు పెండింగ్లో ఉన్నటువంటివన్నీ కూడా మీరు కోర్టులకి మీ ఫైల్ అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది అలాగే పోలీస్ స్టేషన్లో అనవసరమైనటువంటి సెక్యూరిటీలు పెట్టినటువంటి కారణంగా మీకు పోలీసు వారు మీకు సమన్స్ పంపడాలు లేకపోతే ఏదో రకమైన తలపోట్లు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మీ పిల్లల చదువుల విషయమై మీరంతా కూడా కళ చాలా ఇదిగా చూసుకుంటారు చదువులకి సంబంధించి చక్కగా మీరు ఎంతో ఇదిగా ఉంటారనమాట పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఎక్కువ అలసిపోవడము పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో జరిపించాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్ళడము ఇలా జరుగుతూ ఉంటుంది అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా సింహరాశి వారికి మరి తండ్రితో విరోధము రావడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి అలాగే తండ్రి సంబంధమైనటువంటి ఆరోగ్యం కొంచెం మీకు ఆందోళనకరంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే మేనమామలతో విరోధము అలాగే పెసలు పచ్చ పచ్చ రంగు వస్త్రాలు ఇవన్నీ కూడా పొలాలు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం మీకు లాభదాయకమైనటువంటి వ్యాపారాలుగా మీకు ఉండవు అనమాట ఈ ఒక్క నెలకు మాత్రమే ఇవి అలాగే అర్ధాశ్రమంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావాల వల్ల మీకు వివాహాలకు సంబంధించి కొంచెం పెళ్లిచూపులు వెంటనే సెలెక్ట్ కాకపోవడము అలాగే మీకు వాళ్ళు అబ్బాయిలు నచ్చకపోవడము ఈ రకంగా ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నించుకోవడాలు ఇలా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట అయితే ఈ రకంగా మీరంతా కూడా సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వితండవాదాలు జరిపించుకోవడం వితండవాదాలు చేసుకోవడం భర్తతో లేదా జీవిత భాగస్వాములతో కాకుండా వ్యాపార భాగస్వాములతో ఇవన్నీ కూడా ఉంటాయి అలాగే అష్టమ శనిగ్రహ ప్రభావం వలన మీకు అందరికీ కూడా ఏమవుతాయండి మనకి ఈ పనులు ఆలస్యంగా అవడము యాక్సిడెంట్లు అవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలా అలాగే మనము ముందుకు వెళుతూ ఉండాలన్నమాట జాగ్రత్తలతో మంచి స్నేహాలతో మంచి వాళ్ళతో ఉంటూ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఏం చేయాలండి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు పావు మినుమల్ నావుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే రాహు జపం చేసుకోండి ప్రత్యంగర అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానం చేసుకోండి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు మినుమల్ని ఆవుపేట రంగు నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నడపే ఎనిమిది గంటలకు దానం చేసుకొని మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది మీకు శుభమస్తు